హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to అంజలి చేతి వంట. ఈరోజు నేను వెలక్కాయతో ఒక మంచిగా ఎమ్మి ఎమ్మిగా ఉండే పచ్చడి చేసేద్దాం అనుకుంటున్నా అండి. ఎందుకంటే ఇప్పుడు వినాయకుడి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, సో ఆయనకి చాలా ఇష్టం కదా వెలక్కాయ అంటే. అందుకని చెప్పేసి నేను ఆ వెలక్కాయని కలెక్ట్ చేసేసేసి మీకోసం వెలక్కాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్పేస్తాను. సో ఇప్పుడు మనము ప్రిపరేషన్స్ అనేది చూసేద్దాం. అందరికీ ఒక చిన్న డౌట్ ఉంటుంది కదండి, అదేంటంటే వెలక్కాయి పండిన వెలక్కాయతో పచ్చడి చేయాలా, లేదు అంటే పచ్చిదాంతో చేయాలా అని. మనం ఎప్పుడైనా పండిన వెలక్కాయతోనే పచ్చడి చేసుకోవాలండి. పండిందో లేదో అనేది మనకి ఎలా తెలుస్తుందో నేను ఒకటి చెప్పనా. ఇప్పుడు ఈ వెలక్కాయ ఉంది కదండి, దాన్ని ఇలా వేస్తే మనకి చూసారా నీట్గా పైన ఇట్లా వచ్చేసింది. ఒకవేళ అలా వస్తేనేమో వెలక్కాయ పండినట్టు, రాకుండా అలానే ఇలా నిల్చుందనుకోండి, అంటే పైకి లేచి ఇలా కింద పడకుండా ఉందనుకోండి, అది పచ్చిగా ఉన్నట్టు. సో మీకు అర్థమైందా? ఇప్పుడు నేను టూ తీసుకుంటున్నానండి. ఆ టూ కూడా చూడండి, అదిగో పైకి వెనక్కి లేస్తోంది కదా, అలా లేచింది అంటే దాని అర్థం ఏంటంటే వెలక్కాయ పండినట్టు. అది ముందుగా మనం ఏం చేద్దామంటే వెలక్కాయల్ని పగల కొట్టేసుకుందామండి. ఇగోండి, దీని లోపల ఇలా ఓపెన్ చేసి చూద్దాం. ఇగోండి, నీట్గా వెలక్కాయ అయితే పండిపోయింది, నీట్గా పండిపోయింది. ఇంకొకటి కూడా నీట్గా పగలగొట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కత్తి కానీ గరిటె కానీ తీసుకొని నీట్గా దీన్ని ఇట్లా ఈ లోపల ఉన్న దాన్నంతా గుజ్జంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి, నీట్గా వెలక్కాయల నుండి లోపల ఉన్న ఇదంతా నేను దగ్గరికి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం దినుసులు ఏమేమి వేయించుకోవాలి, ఎలా వేయించుకోవాలంటే ఎంత క్వాంటిటీ తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడు మనం చూసేద్దాం. దినుసులు వేయించుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కగానే నేను ఈ స్పూన్తో చెప్తున్నానండి మొత్తం కొలతలన్నీ. ఈ స్పూన్తో ఒక ఫుల్ స్పూను ఆవాలు వేసుకుందామండి. అలానే ఒక ఫుల్ స్పూను పొట్టు మినపప్పు ఉంటుంది కదండి, పొట్టు మినపప్పు కూడా వేసుకుందామండి. మళ్ళీ అదే ఫుల్ స్పూను పచ్చి శనగపప్పు కూడా వేసుకుందాం. అలానే ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుందామండి. ఇప్పుడు ఒక ఫుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుందామండి. మళ్ళీ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. వీటన్నిటిని నీట్గా ఒక గరిటతో కలిపేసుకుందాం. ఇది చూసారా, నీట్గా ఇలా చిట్పట్లు అంటున్నాయి కదండి. దీంట్లో కొంచెం ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకుంటే అసలు ఎంత అమోఘంగా ఉంటుందో అండి పచ్చడి మాత్రం. ఇంగు మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. అయితే నేను కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం గల ఎండుమిరపకాయలు ఒక ఐదు తీసుకున్నానండి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా నీట్గా తుంపేసేసేసుకొని వేసుకుంటున్నానండి.
వీటిని కూడా నీట్గా ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇదిగోండి అన్నీ వేగినాయి. సో నేను ఏం చేస్తున్నానంటే స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత రోట్లో దంపేసుకుంటానండి. ఈ రోట్లో ఏం చేయాలంటే ఈ వేయించినవి నెక్స్ట్ మనం తీసి పెట్టుకున్నాం కదా లోపల వెలకాయ లోపల మొత్తం మిశ్రమాన్ని రెండు కలిపేసేసి ఒకదాని తర్వాత ఒకటి నీట్గా దంచేసుకోవాలండి. దాంట్లోనే బెల్లము ఉప్పు అన్నీ వేసేసుకుంటే తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది మనం చూసేద్దాం. నేను తీసుకున్న రెండు కాయలకి అంటే వెలక్కాయలకి ఈ కాస్త బెల్లం సరిపోతుందండి. ఇప్పుడు మనం పచ్చడికి పోపు వేసుకోవాలి కదండి, దానికోసం నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. పోపులోకి కాసిని పచ్చిశనగపప్పు, పొట్టుమినపప్పు, కాస్త జీలకర్ర, అలానే కాస్త ఆవాలు. తుంపి పెట్టుకున్న ఒక్క ఎండుమిర్చినే తీసుకున్నానండి నేను. ఒక్క ఎండుమిర్చి మాత్రమే వేస్తున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీ దాంట్లో పచ్చడిలో పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాం కదా, మళ్ళీ కారం ఎక్కువైపోతుంది, అందుకని ఒకటే వేస్తాను. లేత కరివేపాకు వేసుకుంటున్నా అండి, కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం పోపునంతా నీట్గా ఈ పచ్చడి ఉంది కదండి, ఈ పచ్చడిలోకి వేసేసుకుందాం. అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా అండి. నేనైతే ఈ వెలక్కాయ పండు అంటే వెలగ పండు ఉంటుంది కదా, ఆ పండు పచ్చడి ఇది రెండోసారేనండి నేను తినడం. నాకైతే చాలా ఇష్టం ఈ పచ్చడి. మీలో ఇలా నాలాగా ఎంతమందికి ఇష్టం ఈ పచ్చడి అంటే అసలు స్మెల్ అయితే అద్దరిపోయింది. మీరు ట్రై చేయండి, ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. చెప్పాను కదా వెలగకాయ పండు ఎలా అని తెలుసుకునే విధానం, అది కూడా చూసి జాగ్రత్తగా చేసేయండి. సరే అండి, మరి నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తానే. బాయ్.